హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం అయ్యప్ప స్వామి స్వరూపాలు ఎన్నో తెలుసుకుందాం. నారాయణుడు పరమశివుడు ఇద్దరు ఒకటే అని పురాణాలు చెబుతున్నాయి. అయ్యప్ప స్వామి పూజలో శంకరునికి ఇష్టమైన పాలాభిషేకం ఉంటే విష్ణువుకు ఇష్టమైన హోమము ఉంటుంది. పానవత్తంపై కూర్చోబెట్టిన శివలింగంగా కనిపిస్తున్న అయ్యప్ప స్వామి ఎడమ చేతి వంపుతో విష్ణువు మోహిని అవతారానికి ప్రతీకగా కనిపిస్తున్నాడు. ఒంటి నిండా భస్మం హర రూపాన్ని తలి తలపిస్తుంటే ముఖాన ఉండే తిరునామం హరి రూపాన్ని చూపిస్తుంది. మెడలోని రుద్రాక్షమాల శంకరునిదైతే తులసిమాల శ్రీహరికి ఇష్టమైనది. అయ్యప్ప స్వామి దీక్ష శంకరునికి ఇష్టమైన కార్తీక మాసంలో ప్రారంభమై శ్రీహరికి ఇష్టమైన మాఘశిర మాసంలో ముగుస్తుంది. అయ్యప్ప దర్శనానికి నలభై ఎనిమిది రోజులు దీక్షగా పాటిస్తారు. మన శారీరక మానసిక వ్యవస్థ వ్యవస్థ భక్తితో చైతన్యం కావడానికి సుమారు నలభై ఎనిమిది రోజులు పడుతుంది. మంత్రదీక్ష నియమాలకు కూడా మండల కాలాన్ని నిర్ణయించారు. భారతీయ శాస్త్ర సంప్రదాయంలో మండల కాల దీక్షకు ఉన్న శక్తి అటువంటిది. అయ్యప్ప స్వామి గుడికి ఉన్న పద్దెనిమిది మెట్లు మోక్షము అనే మెడకు ఉన్న పద్దెనిమిది మెట్లు అని శాస్త్రవచన. ఇంకా పద్దెనిమిది మెట్లు గురించి మన పురాణాల్లో ఇలా చెబుతున్నారు. ఆవాహన సమయంలో అష్టదిక్పాలకులు ఎనిమిది మంది, త్రిమూర్తులు ముగ్గురు, వారి భార్యలు ముగ్గురు, ఇంద్రుడు ఒకడు, బృహస్పతి ఒకడు, ఆదిపరాశక్తి ఒకటి, సూర్యుడు ఒకళ్ళు, అటు మొత్తం పద్దెనిమిది మంది దివి నుండి భువికి దిగ దిగిరాగా దేవాలయ ప్రతిష్ఠ నాడు మృదంగం, భేరి, కాహల, దుర్బిబి, తుంబుర, మద్దల, వీణ, వేణు, నూపుర, మతుక, దిందిమ, డమరుక, దర్క, ధవల, శంఖ, పటాహ, జజ్జరి, జథ అనే పద్దెనిమిది వాద్యాలను మోగించారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.